ఈ గ్రో బ్యాగ్ అండి, ఇవేమో ఫస్ట్ టబ్, ఇదిగోండి ఇది మూడో టబ్. చూసారా ఎంత అంత వచ్చిందో పసుపు. చిన్న చిన్న టబ్స్ అండి, చిన్న గ్రో బ్యాగ్. ఓకేనా, ఇవన్నీ ఎంటీ చేసేస్తున్నా. ఎందుకంటే దుంపలు పైన ఉన్నాయి చూడండి, చాలా దుంపలు ఇలా పైన ఉన్నాయి. మరి అడుక్కెళ్ళాయా లేకపోతే ఇయ్యనా చూద్దాం. చెట్టు ఏమో ఎండిపోతుందండి, ఇంకా వాటర్ పోసినా ఎండిపోతూనే ఉంది. గ్రో బ్యాగ్ అంతా చిరిగిపోయిందండి ఇది. సర్లే అయితే వస్తే వస్తే అన్నట్టు తీసేస్తాం. ఇంకా ఈ నేల మీద మనకి అంత తెలియదండి, ఏదో పైకి వచ్చి అయితే మనకు తెలుస్తాయి కానీ నేల మీద గెస్ చేయలేమన్నమాట. ఇంకా చాలా దుంపలు వచ్చినాయి చూద్దాం. మరి చామగడ్డలు అండి బాగా వచ్చినాయి, పసుపులానే వచ్చినాయి చూడు ఇవి కూడా. ఇదిగోండి, అన్నీ చక్కగా దుంప దుంపలుగానే ఉన్నాయి. ఎంత అనుకుంటున్నాను ఇది మొక్కలు అన్నమాట. దీని ఏర్లు ఇట్లాగే ఉన్నాయి కిందకి. ఎందుకంటే నేను పెట్టింది ఒక్కటే, ఈ ఒక్క మొక్క లాంటిదే పెట్టానండి. చూడండి ఎన్ని అయినాయి, బాగానే వచ్చినాయి. అంటే మొన్న మొన్న వేసాను ఇది కూడా, ఎంతో కాలం అలా, బహుశా 2 నెలలు అవుద్దండి దీంట్లో పెట్టి. ఇంకా గ్రో బ్యాగ్ పాడైపోతుంది అనేసి ఏదో అలా గుచ్చాను, పర్లేదు అంతవరకు వచ్చింది. ఆ పసుపు కూడా గమనించేద్దాం ఏదన్నా. ఈ పసుపు అండి, ఇది కూడా ఎలా ఉందో, చిన్నదే గ్రో బ్యాగ్, ఇది కూడా చూద్దాం ఒకసారి. ఓకే, ఇది కూడా పంపేద్దామండి. ఈ పసుపు దేంట్లో ఎలా అవుతుందో చూద్దామండి. ఇది చిన్న గ్రో బ్యాగే, స్మెల్ వచ్చేస్తుంది. ఓకే ఓకే, వావ్, బాగా కనిపిస్తున్నాయండి, కొమ్ములు బాగా కనిపిస్తున్నాయి.
ఇంకా ఇట్లా అయిపోతే మనం వాటర్ వేసినా ఏం వేసినా ఇంకా ఉండదు, ఎండిపోతూనే ఉంటాయి చెట్లు. ఇదిగోండి చిన్నదైనా ఇది దీనికి కూడా చూడండి సూపర్గా వచ్చినాయి. పెద్ద పెద్ద కొమ్మలు చూడండి బాగా వచ్చింది. 6 నెలలకే. గ్రో బ్యాగ్ చిన్నదే అనుకున్నాం కానీ చిన్నదైన చూసాను ఎలా వచ్చింది. Super super. ఇది మొన్న పెట్టేసుకోవడానికి. అసలు ఆ భూమిని చూడండి, అసలు మనకి ఎంత సారం. కొంచెం బ్యాగ్స్లోనండి, ఈ కింద నేల మీద కూడా కాదు, చిన్న చిన్న గ్రో బ్యాగ్ చూడండి ఎంత ఉందో గ్రో బ్యాగ్, ఈ పసుపు ఎంత ఉందో చూడండి, ఎంత చక్కగా వచ్చేసినాయి మనకి. డబ్బా ఇంకా నీళ్ళు ఎన్ని వేసినా కానీ ఒడిపోతున్నాయండి. దాంతో ఇంకా పసుపు అయిపోయింది అనేసి ఎప్పుడుండో చెప్తున్నాను మా పిల్లలకి హార్వెస్ట్ చేసేద్దామని. ఇంకా వీళ్ళు లేక కుదరక కుదరట్లేదండి. ఆ రెండు టబ్స్ కూడా లాగానండి. చూసారా చిన్న గ్రో బ్యాగ్లు ఎంత వచ్చిందో, భూమి ఎంత ఫలభరితంగా ఉంది. లాస్ట్ ఇయర్ పెట్టిన కొమ్మున అనేది. ఇది ఇక్కడ టెర్రస్ వేసిన దగ్గర నుండి ఉన్న గ్రో బ్యాగ్ అండి ఇది. ఇది చూసారా చిన్న గ్రో బ్యాగ్, కొంచెం మట్టిలో చూడండి ఎంత వచ్చిందో, దగ్గర దగ్గర కిలో ఉంటుందండి దీంట్లోనే. చూసారా ఎంత వచ్చిందో పసుపు. ఉన్న టబ్బులు కూడా చేసేద్దాం. ఓకే, గుల్లగానే ఉంది మట్టి ఇది.
పట్టుకోండి వీడియో.
ఇదిగోండి ఇది రెండో టబ్బు, ఓకేనా. ఇది మూడో టబ్బు, ఇది కూడా వంపేద్దామండి. వంపేనా వంగ మొక్క ఉంది, పోయింది పోయింది ఫోన్. ఇదిగోండి ఇంక ఈ రెండు హార్వెస్ట్ చేద్దాం. ఓకే, నీటి దుంపలు ఎక్కువ ఉన్నాయండి దీంట్లో. మరి నీటి దుంపలు గ్రో బ్యాగ్లో అసలు లేవు, దీంట్లో వచ్చేసరికి చాలా వచ్చినాయి. నల్ల చీమలు పట్టినాయండి, ఇది నల్ల చీమలు, అందుకనే ఎత్తేద్దాం. అది కాసేపు పక్కన పెడదాం చీమలు పోయే వరకు.
టబ్బ టబ్లా వచ్చేసినాయి. ఏంటంటే మొత్తం నీటి బుడగలా కనబడుతుంది దీంట్లో.
రేపు కూడా పసుపు అవదా?
నీటి దుంపలు. ఇది అవ్వదు కానీ మళ్ళీ ఇవి పెట్టే వచ్చంట. కొంచెం హార్డ్గా ఉన్నట్టు. ఇదిగోండి పసుపు, ఇదిగోండి. వావ్, ఎంత పసుపు అండి బాబు. చూడండి అసలు పసుపు ఎంత పసుపు వస్తుందో. పట్టుకోనన్నా చూస్తాను. ఈ వంకాయ మొక్క ఎలా ఇత్తనానికి పడి వచ్చినట్టుందండి ఇది. సర్లే వేరే దాంట్లో పెట్టేద్దాంలే. దాని ఎటు దీని ఎటు అసలు ఎంత వచ్చిందని గెస్సింగ్కేనండి, ఇంకేం లేదు. వేరుపాట్లు ఈ టబ్లో ఎంత వచ్చింది, ఈ టబ్లో ఎంత వచ్చింది పసుపు అని చూడడం కోసం. భూమిలో కూడా చూసారా మనకు తెలియకుండా ఎంత చక్కగా హార్వెస్ట్ చేస్తున్నాం చూడండి అసలు. వీటి దుంపలే ఎక్కువ వచ్చేసింది దీంట్లో. అవి కూడా పసుపు అయిపోతాయి అంటారండి మరి. నీటి దుంపలు కూడా వేసేవచ్చు, పసుపు వచ్చి అయిపోద్ది అన్నారు మరి. అది ఎంతవరకు తెలియదు మరి నాకు. ఈ రెండు చేసి ఆపే తర్వాత చూపిద్దాం. ఎందుకండి రెండో టబ్లో వేయండి ఇవి, ఓకేనా. ఈ పసుపు వచ్చింది. మూడోది ఒకటి ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అక్కడ తిట్టినాను.
ఇది పట్టుకొని నేను కొడతా మళ్ళీ.
ఇదిగోండి దీన్ని చేమలు పట్టినాయండి, ఎందుకు నల్ల చేమలు. మనం వరుసగా 3 ఇయర్స్ నుండి హార్వెస్ట్ చేస్తున్నామండి పసుపు. మనకు సరిపోతుంది ఇంట్లోకి, ఎవరికైనా ఇస్తే తప్ప మనకైతే ఫుల్గా సరిపోతుంది పసుపు. రెండు కొద్ది మారొచ్చానా కలరు.
ఈ గ్రో బ్యాగ్ అండి, ఇవేమో ఫస్ట్ టబ్, ఇదిగోండి ఇది మూడో టబ్. చూసారా ఎంత అంత వచ్చిందో పసుపు. చిన్న చిన్న టబ్స్ అండి, చిన్న గ్రో బ్యాగ్. ఓకేనా, ఇవన్నీ ఎంటీ చేసేస్తున్నా. ఇంకోటి అసలు పెద్ద ఉందండి, అది కూడా చూద్దాం. ఇదిగోండి ఇది పెద్ద టబ్బు, దీంట్లో ఇంకా బాగా వస్తుంది అనుకుంటున్నాం. మరి అది కాస్త ఇంకా కొంచెం దీనికంటే లేట్గా పెట్టింది అన్నమాట. ఇది కొంచెం పచ్చగానే ఉన్నాయి మొక్కలు, 4 రోజులు ఆగుదామండి, ఆగి చూద్దాంలే. ఓకే.